Welcome to 55 TV news. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వాన రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది. వారి స్ఫూర్తి, చేయూత, ప్రభుత్వ సహకారాలతో రిపీట్ ప్రభుత్వ సహకారంతో దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హామీ ఇచ్చారు. బుధవారం దర్శి పట్టణంలోని 9వ వార్డులో లక్ష్మీ సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా గుర్తింపు తెచ్చుకుంటుందన్నారు. అందులో భాగంగానే ప్రధాన రహదారులతో పాటు లింక్ రోడ్లు, కాలనీల రోడ్ల నిర్మాణంపై దృష్టి పెడతానని అన్నారు. అదేవిధంగా పట్టణంలోని పార్కుల అభివృద్ధితో పాటు సుందరీకరణ పనులపై కూడా ఇప్పటికే ప్రణాళికలు రూపొందించే పనిలో ఉన్నామని చెప్పారు. గతంలో చంద్రబాబు నాయుడు దర్శి నియోజకవర్గ అభివృద్ధికి పూర్తిస్థాయి మద్దతునిస్తామని హామీ ఇచ్చినట్టు ఆమె గుర్తు చేశారు. ఆ హామీలను నెరవేర్చడానికి తాగునీటి వసతులు, రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులను అంచనాలు రూపొందిస్తున్నామని గొట్టిపాటి లక్ష్మి వివరించారు. పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి సహకారంతో ఎంపీ ల్యాండ్స్ కేటాయించి దర్శి నియోజకవర్గాన్ని గతంలో ఎవరూ చేయనంత అభివృద్ధి చేసేందుకు తాను కష్టపడతానన్నారు. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapasetti Pichaiah, municipal commissioner Mahesh, DE Rahim, municipal vice చైర్మన్తో పాటు పలువురు 9వ ward councillor Y Saraswathi, YV Subbaiah, కౌన్సిలర్లు పసుపులేటి శేషమ్మ, దత్తాత్రేయ, నక్కరంగ, దినకర్, రాంగిరి శ్రీనాథ్, తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ, వివిధ హోదాల్లో ఉన్న నేతలు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.